హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటో గోంగూర పచ్చడిని తయారు చేయటం చూసేద్దాం. మన ఆంధ్రులకి ఆవకాయ పచ్చడి అన్నా గోంగూర పచ్చడి అన్నా ఎంతో ఇష్టంగా తింటారు కదండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, మెంతులు, అలాగే టూ టేబుల్ స్పూన్ల ఆవాల్ని యాడ్ చేసుకుని ఇవన్నిటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిని ఒక నాలుగైదు రెమ్మల్ని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక మిక్సీ జార్లోకి తీసుకుని ఉంచుకోవాలి. అలానే ఒక రెండు పెద్ద సైజు టమాటోని ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకుని ఇలాగా కడాయిలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ టమాటో ముక్కల్ని వేసి వీటన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. అలాగే ఇప్పుడు వేసుకున్న పచ్చిమిర్చిని అన్నిటిని కూడా దానిలో కాస్త సాల్ట్ని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక రెండు కట్టల వరకు గోంగూరని ఆకులన్నీ దించుకుని బాగా నీట్గా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకుని వీటిని ఈ టమాటోలోకి వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వీటన్నిటిని కూడా తీసి మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చిలోకి యాడ్ చేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని పచ్చిశనగపప్పుని టూ టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి వాటిని కూడా. అలానే ఆవాలు, కరివేపాకు వేసి వెల్లుల్లిని ఒక పది నుంచి పన్నెండు వరకు రెమ్మల్ని యాడ్ చేసుకుని యాడ్ చేసుకుని ఇంగువను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ల పసుపును కూడా యాడ్ చేసి వీటన్నిటిని కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోంగూర అలానే టమాటో పచ్చడిని వేసుకుని వీటన్నిటిని తాలింపులో కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇక్కడ ఫైనల్గా ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే నోట్లో నోరు ఊరించే గోంగూర టమాటో పచ్చడి రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర టమాటో పచ్చడిని వేసుకుని దానిలో నెయ్యి వేసి తింటుంటే ఉంటుందండి, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.